గైస్, నేను మీ బ్లాక్ స్టార్ జయనేంద్ర. ఆరోగ్యమే మహాభాగ్యం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే పెళ్లి రోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు. మామ కబుర్లు స్వాగతం, సుస్వాగతం. ఒకరోజు మామ నేను పొద్దు పొద్దున్నే వాకింగ్ చేసుకోవడానికి వెళ్తూ ఉంటుంటే, మామ ఈరోజు ఏదైనా టాపిక్ చెప్పు మామ అన్నాను. వెంటనే మా సరేరా నవ్వు గురించి చెప్తాను. అదేంది మా నవ్వు గురించి టాపిక్ కూడా ఉంటుందా అన్నాడు. ఈ ప్రపంచం నడిచేది నవ్వు మీదేరా అన్నాడు. అదేంది మా నవ్వు అంటే లవ్వురా, లవ్ అంటే నవ్వురా అన్నాడు. బా ఏం చెప్పావు మా, ఏదేది మళ్ళీ ఇంకొకసారి చెప్పు. నవ్వు అంటే లవ్వురా, లవ్ అంటే నవ్వురా. బా సూపర్ మా, సూపర్ మా, చెప్పు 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 మా. గుర్తుపెట్టుకో, లేచిన కాడ నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు కంపల్సరీగా 12 టైమ్స్ మనం నవ్వాలరా. ఎందుకంటే నవ్వు అంత ఎనర్జీని ఇస్తుంది, నవ్వు చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది, నవ్వు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అల్లుడు 10 కాలాల పాటు చల్లగా ఉండాలంటే నవ్వాలి, నవగ్రహాల అనుమతి పొందాలంటే నవ్వాలి, అష్టలక్ష్ముల ఆశీర్వాదాలు తీసుకోవాలంటే నవ్వాలి, 7 ఖండాల్లో ఎక్కడికైనా వెళ్ళాలంటే నవ్వాలి, అలాగే మన ఆరో ప్రాణం కోసం నవ్వాలి, అలాగే పంచభూతాల అనుమతి, పంచభూతాల రక్షణ ఉండాలంటే నవ్వాలి, అలాగే 4 దిక్కులు, ఈ ప్రపంచంలో 4 దిక్కులు ఎక్కడికన్నా వెళ్ళు నవ్వాలి. అలాగే మూడు అంటే నీ యొక్క స్థితి గతి మంచి మూడ్లోకి రావాలంటే నవ్వాలి. అలాగే నీ మనసుతో నువ్వు హ్యాపీగా ఉండాలంటే నవ్వాలి. నీ మనసు నువ్వు రెండు కదా. సో టోటల్గా నువ్వు ఏకాకివి కాదు అనుకోవడానికి నవ్వుతూనే ఉండాలి. నవ్వు కొన్ని రకాలు ఉంటుంది. మనంతట మనం నవ్వేది, ఎదుటి వాళ్ళు నవ్విస్తే నవ్వేది, అలాగే నటనతో నవ్వేది, అలాగే కొన్ని సందర్భాలను బట్టి ఆటోమేటిక్గా వచ్చే నవ్వు, ఇలా రకరకాలుగా ఉంటుంది నవ్వు అల్లుడు. దాన్ని బట్టి నువ్వు ఏ ఇదిలో ఉండవు అనేది చూసుకో. టోటల్గా నవ్వాలి అబ్బాయి, అంతే, ఇవన్నీ కాదు. ఇకపోతే ఇంకొక విషయం చెప్పాలి నీకు అల్లుడు. చెప్పమా. ఆ ముఖ్యమైన విషయం ఏంటంటే అబ్బాయి, నవ్వటం వలన మానవ శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవం కూడా నవ్వుతుంది తెలుసా. గుండె నవ్వుతుంది, కిడ్నీలు నవ్వుతాయి, లివర్ నవ్వుద్ది, మైండ్ నవ్వు, టోటల్గా రక్త ప్రసరణ కూడా నువ్వు నవ్వుతూ అలా వెళ్ళిపోతూ ఉంటుంది ఎక్కడ ఆగకుండా. సో అంత గొప్పదనమాట నవ్వు. మరి ఇంత గొప్ప నవ్వుని రోజు మొత్తం మీద 12 టైమ్స్ నవ్వాలి కదా. నవ్వు వచ్చినా కానీ కొంతమంది నవ్వరు, కానీ నవ్వాలి, ఓకేనా? Thank you నవ్వు, లవ్ you నవ్వు. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మనందరి భాగ్యం. బా సూపర్ మా, సూపర్గా చెప్పావు. Thank you మా, లవ్ you మా.